హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారము పంచమి. పంచమి తిథి అనేది చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ పంచమి ఈ రోజున వేప చెట్టు దగ్గర ఇది పడవేస్తే చాలు, 2 నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. కోట్లు వచ్చి పడతాయి. పంచమి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయడం వలన జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి పంచమి ఈరోజు తప్పకుండా ఈ పరిహారం చెయ్యండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడిపోతూ ఉన్నారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవడం ఒకటే కాదు, ఆరోగ్యం బాగుండకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, కడుపు నిండా తినలేకపోవటం, కంటి నిండా నిద్ర పోలేకపోవడం, లోపల బాధపడుతూ ఉండటం, ఇవన్నీ కూడా దరిద్రంలోనే లెక్కల్లోకి వస్తాయి. ఇలాంటివి కూడా ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయండి. మీకు పడవేస్తే అన్ని పోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. వేప చెట్టు దగ్గర ఎందుకు పడవేయాలి అంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైనది చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని ఈ చెట్లు పూజనీయమైనవి చెట్లుగా పరిగణితమై ఉన్నాయి, గుర్తించబడ్డాయి. కావున ఒక వేప చెట్టు ఆరోగ్యానికి మేలు చేయటమే కాకుండా వాస్తు ప్రకారంగా అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. ముఖ్యంగా అలంకరిస్తాము వాటిని మన సాంప్రదాయాల్లో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అయితే ప్రాముఖ్యత చాలా పవిత్రమైనదిగా భూమి మీద అమృతం చుక్కలు పడితే అది ఆ వేప చెట్టు మొలిచిందని puranalu కథలు రాశారు. చాలా విధానాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడు ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టు నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నంగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. దేవాలయాల్లోనూ పెంచుతూ ఉంటారు. దాదాపు ప్రతి వీధిలో కూడా వేప చెట్లు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్టు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో పంచమి రోజున దీనిని పడవేస్తే చాలు, 2 నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి పంచమి రోజున వేప చెట్టు దగ్గర ఏం పడవేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలియక చేసే తప్పును తెలిసే చేసే తప్పు అంటే ఏమిటో తెలిపి ఒక చిన్న పవిత్ర కథను విందాం. ఒక గుడి కట్టుకుని కొంతమంది అడవి ఆకులతో ఒక గుడిసె కట్టుకున్నారు. వారికి రాత్రి విగ్రహాలు దొరకవు గనుక చెక్క దొంగలు విగ్రహాల్లా చేసి పసుపు కుంకుమలు అలిమి వస్త్రం కప్పి దానిని పూజ చేసేవారు. అమ్మవారు కూడా వారి పూజకు ప్రసన్నమై కోరుకున్న కోరికలు తీర్చేది. అయితే ఆ గుడి పూజారికి మాట్లాడి నిత్యం పూజలు చేసేవారు నుండి ఈ రోజు పూజలు చేస్తూ ఉండగా ఒకనాడు ఒక బోరున వర్షం కురిసింది. కుంభ కర్షకుల మాదిరి ఒక గుడికి దగ్గరలో కట్టెలు కొట్టుకునేవాడు వచ్చినాడు. వారి పేరు రాములు. వర్షం కురుస్తూ ఉండగా వలన రాముడు నిలబడడానికి చోటు లేక వెళ్ళి చెట్టు కింద నిలబడి వెంటనే రాములు, ఆహా, వర్షం వచ్చి చెట్టు తడిసిపోయింది, ఈ రోజు కడుపు తిప్పల అనుకున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దొంగ కటం అదృష్టం అనుకొని అడవికులో పూజ చేసి ఆ దొంగను చెట్టును కొట్టుకొని వెంటనే ఓ రాములు, అది అందులో ఉన్నది అమ్మవారు రాములు. దేవుడు దయ్యము అంటే ఏమిటో తెలియని విషాదకుడు. అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో ఎవడో దొంగ వెనక దాక్కొని మాట్లాడుతుంది. అమ్మవారు బయటకు వచ్చి నిన్ను అమ్మవారు నన్ను కొట్టి అమ్మ రాములు అయితే నేను కొట్టలేకపోతే నా కడుపు సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు అమ్మవారు రాములు, ఇదిగో నీకు 100 బంగారు నాణెములు ఇస్తున్నాను, వీటితో బతుకు అని ఒక మూటను అక్కడ పడవేసి మాయమైపోయింది. ఏమిటి అమ్మవారు ఈరోజు నాకు ఇంత ధనం వచ్చి ఇచ్చిందా? పూజలు చేస్తూ ఉంటే నాకు ఏమాత్రం ఇవ్వదు, కట్టెలు కొట్టుకునేవాడికి బోయవాడికి మాత్రం కరుణించి ఇచ్చింది. నేను కూడా ఆ బోయవాడిలా ఆ అమ్మవారిని నరకబోతే నాకు కూడా అమ్మవారు ధనం ఇస్తుందేమో అని అనుకున్నాడు. వెంటనే పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని వెనక్కేయబోయాడు. కానీ ఆ గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అప్పుడు పూజారి, అమ్మ ఎంత అపచారం చేశాను తల్లి, నన్ను క్షమించు అనగా అమ్మవారు ప్రత్యక్షమై, దేవుడు అంటే ఏమిటో తెలియదు అజ్ఞాని, ఈ దేవుడంటే ఏమిటో తెలియదు నన్ను పూజిస్తున్నావు, అజ్ఞాని నరకాన్ని స్వీకరించు అని నువ్వు కూడా అదే పని చేయబోయావు. నీకు తెలియని అజ్ఞానం చేసిన పని తెలియక నువ్వు చేస్తే ఎలా ఆశ్చర్యపోవచ్చు. దేవతగా కొలిచే నన్ను నువ్వు నరకబోయావు, అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను, రూపు తీయలేకపోయాను. నువ్వు పూర్తిగా సర్వనాశనమైపోయి వాడివిగా అమ్మవారు పలికింది. అప్పుడు పలుమార్లు వేడుకొని అమ్మ కరుణ చూపి ఇలా చెప్పింది. ఆయన నేను రామునికి సంపద ఇచ్చిన నువ్వు పొరపాటు పడుతున్నావు. దాని కారణంగా వచ్చే సంపద వల్ల ఉపయోగపడదు. ఎక్కడ జరుగుతుందో నువ్వు తెలియదు.
వెళ్ళి ఎక్కడ ఏం జరుగుతుందో చూడు అనగా ఆ బోయవాడిని అనుసరిస్తూ వెళ్ళాడు. అని చూడగా భార్యకు బంగారం మీద ఆశ పుట్టింది. నాకు వడ్డాణం చేయించు, ఉంగరం చేయించు, బొంగరం చేయించు అని భర్తను అడిగింది. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనపరుడు. రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికే బాగా తాగి ఉన్నాడు. ఆ బంగారు నాణాలను చూసి, నాన్న అవి నాకివ్వు, నేను నా జీవితం కావాలి, బాగా తాగాలి. కొడుకు భార్యను బయటకు గెంటేసి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు. ఇంతలో భార్య లోపలికి వచ్చింది. ఇద్దరి మధ్య వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఇంతలో కొడుకు ఒక గొడ్డలిని తీసుకొని ఇద్దరిని కూడా నరికివేశాడు. ఆ బంగారు నాణాలు తీసుకొని కొడుకు వెళ్ళిపోయాడు. సహకారంగా వచ్చిన సంపద అహంకారంగానే పోతుంది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చెన్నగిల్లిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్ళి అమ్మవారి పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు. గనుక ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు. పరమాత్మను కొలిచేటప్పుడు కష్టం రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజ ఫలితం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒక రోజు ఫలితం వచ్చి తీరుతుంది. ప్రతి పనికి ఫలితం ఇస్తాడు అనేది అమ్మవారికి ఎంతో ప్రత్యేకమైన తిరిగి గనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజ చేసుకోవాలి, లేదా కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి. తమలపాకుకు శక్తి ఉంటుంది కనుక ముందు తమలపాకును తీసుకొని దానిలో చిటికడు కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది. ఆ తర్వాత ఒక వక్క చెక్కను కూడా తమలపాకుపై పడవేయండి. చివర్లో 2 యాలకులను తమలపాకుకు వేసి వీటన్నింటినీ కలిపి కిల్లీలా కడతారో అలా కట్టండి. తమలపాకు, కుంకుమ, యాలకులకు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి గనుక వీటిని చేతితో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అలా అన్ని గదుల్లోనూ తిరిగేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడవేసి ఒక్క నమస్కారం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితే స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. తమలపాకుతో ఎలా చేస్తే వేప చెట్టు మొదట్లో పడవేయడం వలన 2 నిమిషాల్లో వేప చెట్టు మీకు ఉన్న దరిద్రాన్ని లాగేసుకుంటుంది. ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు.
కనుక మీరు కూడా పంచమి రోజున తప్పనిసరిగా ఈ పరిహారం చేస్తే శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. అద్భుతమైన రోజు గురువారం మరియు పంచమి తిథి కలిసి వస్తే ఆ రోజు పంచమి యోగం ఉందని అంటారు. గురు పంచమి యోగం అంటే గురువుకు మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈ గురు పంచమి యోగం ఉన్న రోజున సాయంత్రం 5 నుండి 6 మధ్యలో, అంటే చీకటి పడుతున్న సమయంలో యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. 30 నిమిషాల్లో మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, కోరుకున్నంత ధనం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలకులు మన కష్టాలను తొలగించే శక్తులు ఉన్నాయి. అనేక తాంత్రిక పరిహారాల్లోనూ వాడుతూ ఉంటారు. వీటి గురించి చాలామందికి తెలియదు, చులకనగా చూస్తూ ఉంటారు. పరిహార పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా యాలకులు మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు, బిర్యానీల దగ్గర నుంచి మసాలాలు దంచి కొట్టే నాన్ వెజ్ కూరల వరకు అన్నిటిలోనూ యాలకులను వాడుతూ ఉంటాము. అద్భుతమైన ఫ్లేవర్ వల్ల ఇది. వీటిల్లో పచ్చ యాలకులు, నల్ల యాలకులు అని రెండు రకాలు ఉంటాయి. పచ్చ యాలకులు మన దేశంలో ఎక్కువగా పండుతూ ఉంటాయి. వీటిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మసాలా దినుసుల్లో యాలకులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారం కానీ తీసుకోరంటే అతి శక్తి కాదు. వీటిని తీసుకుంటే కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. సంతాన సాఫల్యాన్ని పెంచడంలో యాలకులు బాగా సహాయం చేస్తాయి. ఈ రోజున ఒక పరిహారం చేస్తే చాలు, అరగంటలో అన్నీ పోతాయి. గురు పంచమి యోగం ఉన్న రోజున ఒక పరిహారం చేస్తే చాలు, అరగంటలో మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలు పోయి రావాల్సినంత ధనం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. విశేషమైనది ఇది చాలా అరుదుగా వస్తుంది. ఈ రోజున సింపుల్గా లక్ష్మీదేవిని పూజించాలి లేదా దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. కొంతమంది ధన సమస్యలు ఉన్నాయని ఎంతో కష్టపడినా ఆ సమస్యలు తీరటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు చక్కగా సాయంత్రం 5 నుండి 6:30 6:30 మధ్యలో 5 యాలకులను తీసుకోండి. ఆ తర్వాత చిన్న ప్లేట్లో వెయ్యండి. యాలకుల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా వెయ్యండి. ఆఖరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. యాలకులు, పచ్చకర్పూరం, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. వీటితో పరిహారం చేస్తూ ఉన్నాము గనక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. యాలకులు పచ్చకర్పూరం, పసుపు ఇవన్నీ ప్లేట్లో వేసిన తర్వాత మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ పోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత అగ్గిపుల్లతో వీటిని వెలిగించండి. అన్ని గదుల్లోనూ వెలిగించండి. అన్ని గదుల్లోనూ తిరిగి ధూపం చూపించండి లేదా చూపించండి. ఆ తర్వాత ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని చోట పడవేయండి. ఇలా ఈ పరిహారం చేస్తే అరగంటలో మీకు ఉన్న ఫలితం కనిపిస్తుంది. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరే మంచి అనుభూతిని ఫీల్ అవుతారు. గురు పంచమి యోగం ఉన్న రోజే ఈ పరిహారం చేయాలి కనుక ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా యాలకుల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.